హలో గాయ్స్, ఈ వీడియోలో అల్యూమినియం కిటికీ చేస్తున్నాను. ఈ ఇల్లు మా ఫ్రెండ్ మణిదండి. వీడితో నాకున్న అనుబంధం ఐదు సంవత్సరాలు. ఎలాగా అంటారా, కలిసి చదువుకున్నామండి. వీడు ఉంటున్న పైన రేకుతో చిన్న రూమ్ కట్టుకున్నాడండి. సైడ్ విండో ఓపెన్గా ఉండడం వల్ల, ఒరే బాబు చలికాలం కదరా, చల్లగా లోపలికి వచ్చేస్తుంది, త్వరగా వచ్చి ఆ విండో ఏదో ఫిక్స్ చేసి వెళ్ళిపోరా అన్నాడండి. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల ఎప్పుడో అయిపోవాల్సిన పని ఈరోజు కుదిరిందండి వీడి పని చేయడానికి. బిజీగా ఉండడం వల్ల ఫ్రెండ్కి లేట్ చేశానని అందరికీ అలా లేట్ చేయనండి. ఎంతైనా ఫ్రెండ్ కదండి, బిజీ అంటే అర్థం చేసుకుని ఓ రెండు రోజులు ఆగుతాడనేసి అలా చెప్పాను. అయితే మేము కలిసి చదువుకున్న రోజుల్లో ఆ రోజులు ఇంకా గుర్తున్నాయి అంటే అది మా ఫ్రెండ్ సంతుగాడి వల్లేనండి. కానీ బ్యాడ్ లక్, ఇప్పుడు వాడు మాతో లేడు. మిస్ యూరా సంతు. మీలో కూడా చాలామందికి లైఫ్లో గుర్తుండిపోయే ఫ్రెండ్ అయితే ఒకడు ఉంటాడు కదా, వాడి పేరు కామెంట్లో పెట్టండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇది అల్యూమినియం స్లైడింగ్ విండో అండి. ప్రస్తుతం అందరి ఇళ్లలోన మీరు చూసే ఉంటారు. ఇలాంటివి మీరు చేయించుకోవాలనుకుంటే మ్యాక్సిమం అవుట్ సైడ్ ఉన్నప్పుడే ఇవి చేయించుకోండి. ఎందుకంటే ఇవి ఎండకి వానకి పోకుండా ఉంటాయి కనుక. ఇదండి ఈ వీడియో. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.